యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతో అపి అకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః. ప్రయత్నం చేయు యోగులు తమ స్వరూపమైన ఆత్మను వీక్షించుచున్నారు. అభ్యాసపరులైనను అజ్ఞానులు పరమాత్మను వీక్షించలేరు. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. ఏ ప్రకాశము సూర్యుని యందు ఉండి సమస్తమైన ప్రపంచమును ప్రకాశింపచేయుచున్నదో అలాగుననే చంద్రుని యందును అగ్ని యందును ఏ తేజము కలదో అది అంతయు నాదే అని గ్రహించుము. గాం ఆవిశ్య చ భూతాని ధారయామ్యహమోజసాః పుష్ణామి చ ఔషధీ సర్వాః సోమో భూత్వా రసాత్మకః. నేను భూమిని ప్రవేశించి ఓజశ్శక్తి చేత భూతములను ధరించుచున్నాను. రసస్వరూపుడగు చంద్రుడనై సస్యముల అన్నింటినీ పోషించుచున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానరుడుగా ప్రాణుల యొక్క శరీరములను ఆశ్రయించిన వాడనై ప్రాణాపాన వాయువులతో కూడి నాలుగు విధములైన అన్నములను వచనము చేయుచున్నాను. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చ అహం. నేను సర్వభూతముల హృదయముల యందున్నవాడను. నా వలననే స్మృతియు జ్ఞానమును మరపును కలుగుచున్నది. సకల వేదముల చేత తెలియదగిన వాడను నేనే. వేదాంతకర్తను, వేదములను ఎరిగిన వాడను నేనే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.